మకర రాశి. ఈ రాశి వారు కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలే పొందుతూ ఉంటుంటారు. కొంతవరకు ఎంతకాలం నుండి ప్రయత్నం చేసినప్పుడు కానీ ఆర్థిక పురోభివృద్ధి సాధించడం లేదు అనే ఉద్దేశంతో స్థిరాస్తి ఏదైనా తీసేద్దామా అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. కానీ చివరి నిమిషంలో ఆ ఆలోచనను విరమించుకుంటూ ఉంటారు. కనుక వీరు చాలా జాగ్రత్త వహించండి. ఇలాంటివి వృద్ధి పొందడం కొరకు మీరు నిరంతరం కూడాను సూర్యోపాసన చేయండి. అలాగే బృహస్పతి గ్రహానికి కాస్త అర్చన అనేది ఎక్కువగా చేయండి. వీలైనప్పుడల్లా శనగలు, సాతాళించిన శనగలు పంచిపెట్టండి, లేదా శనగ పిండితో కూడుకునేటువంటి పదార్థాన్ని మిత్రులకు తినిపించండి. ఇలాంటివి చేయడం వల్ల మీకు రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి కొంతమేరకు సులభంగా వచ్చేసి ఆర్థిక పురోభివృద్ధి చెంది కాస్త సుఖంగా ఉండటానికి వీలు అనేటువంటిది, సుగమం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంటుంది. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.